నమస్కారం. దాదాపు 2.5 సంవత్సరాల తర్వాత అక్షర సత్యం ఛానల్పై చేస్తున్న మొట్టమొదటి వీడియో ఇది. జన సైనికులకి, జనసేన పార్టీకి, జనసేన అని పవన్ కళ్యాణ్ గారికి మధ్య అగాధం రోజు రోజుకి పెరిగిపోతున్నది. జన సైనికుల్లోని జనసేన నాయకులను అసంతృప్తి పెరిగిపోతున్నది. ఎటువంటి చర్యలు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే పార్టీ బలోపేతం అవుతుంది అనే విషయాన్ని నాకు తెలుసున్న పంచశీల సూత్రాలను లేదా 5 ప్రధాన సూత్రాలను చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరూ లేదా ఎక్కువ మంది భావించేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల చాలా నష్టపోయారు, పార్టీ నష్టపోయింది, Telugu Desam బాగుపడుతుంది తప్ప జనసేన బాగుపడతలేదు అనే ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి. పొత్తు పెట్టుకోవడం వల్ల జనసేన పార్టీ కూడా బాగుపడింది. పొత్తు పెట్టుకుని పొత్తు అనంతరం వచ్చిన విజయం తర్వాత పవన్ కళ్యాణ్ గారు తన జనసేన పార్టీకి అలాగే పవన్ కళ్యాణ్ గారికి విశేషమైన గుర్తింపును కలిగించారు. పార్టీకి ఎన్నికల కమిషన్ ద్వారా గుర్తింపు వచ్చింది. అలాగే ప్రజల్లో కూడా రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశ స్థాయిలో కూడా విశేషమైన గుర్తింపు వచ్చింది. అన్ని కులాల యొక్క ఆదరణ పెరిగింది జనసేన పార్టీ. ఒకప్పుడు ఒక కాపుల పార్టీ అది అన్నట్టుగా కులముద్ర వేసేవారు. ఇప్పుడు అట్లా కాకుండా పవన్ కళ్యాణ్ అంటే ఒక విభిన్నమైన వ్యక్తి, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి, అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మార్పు తీసుకొస్తారని ఆదరణ పెరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆవేశపరుడు రా బాబు, ఏం చేస్తాడో తెలియని స్థాయి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఇంత సహనమా, సహనం అంటే పవన్ కళ్యాణ్లోనే ఉంటుందని ఒక ఎగ్జాంపుల్గా తయారయ్యాడు. ఇటువంటి దానివల్ల జనసేన ఇమేజ్ విపరీతంగా పెరిగింది. పార్టీ నష్టపోయి ఉండొచ్చు, పార్టీ యొక్క నిర్మాణం లేకపోవడం వల్ల పార్టీ బలహీనపడవచ్చు, కానీ పార్టీ యొక్క ఇమేజ్, విర్చువల్ ఇమేజ్ మాత్రం గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు విపరీతంగా పెరిగింది. అవి జనసేన సాధించిన లేదా జనసేన అని పవన్ కళ్యాణ్ గారు సాధించిన విజయాలుగా చెప్పుకోవాలి. ఇక అయితే ఇంత విజయాలు సాధించినప్పటికీ పార్టీ కార్యకర్తలు ఎందుకు అసంతృప్తి ఉందో, ఎందుకు నమ్మకం కలిగించుకోలేకపోతే, ఎందుకు రోజు రోజుకి కృషించుకుపోతున్నారు అనేది చర్చిందాం. ఎటువంటి చర్యలు తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీని ప్రక్షాళన చేయొచ్చు లేదా పార్టీని సరైన గాడిలో పెట్టి అధికార సాధన దిశగా తీసుకెళ్ళచ్చు అనేది దానికి నేను ప్రధానంగా 5 సూత్రాలు చెప్తా. ఐదే ఐదు సూత్రాలు పవన్ కళ్యాణ్ గారు పాటిస్తే పార్టీ యొక్క పార్టీలో ఉన్న కార్యకర్తల నాయకుల అసంతృప్తిని తగ్గించి పార్టీని ఒక గాడిలో పెట్టవచ్చు, విజయం దిశగా తీసుకెళ్ళచ్చు, తృతీయ ప్రత్యామ్నాయంగా ఎదిగే ఆ స్థాయికి పార్టీని తీసుకెళ్ళచ్చు. అందులో ప్రధానమైనది కోటరీ ప్రక్షాళన. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే జన సైనికులకి, జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి అనుసంధానం, వీళ్ళు ముగ్గురు అనుసంధానం కాకుండా కోటరీ అడ్డుగా ఉంటుంది అనే ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే కోటరీలో ఎక్కువ మందికి రాజకీయ అనుభవం లేని వాళ్ళు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎదుగుదల లేదా జనసేన పార్టీ ఎదుగుదల అంటే ఇష్టం లేని వాళ్ళు, లేదా అసూయ పరులు కావచ్చు, లేదా వేరే కారణాలు కావచ్చు, కోటరీ అడ్డుగా ఉంది, వాళ్ళు ఎవరిని కలుసుకోనివ్వట్లేదు, పార్టీ ఎదగనివ్వట్లేదు. ఈ కోటరీని ప్రక్షాళన చేయకుండా పవన్ కళ్యాణ్ గారు పార్టీ నిర్మాణం కోసం ఏ చర్యలు తీసుకున్నా కానీ మళ్ళీ గత 10 సంవత్సరాల వరకు కోటరీ పునర్నిర్మాణాన్ని ఎట్లా తూట్లు తూట్ల కింద పొడుస్తున్నారు. రేపొద్దున కూడా తమ అనుకూలమైన వ్యక్తుల్ని, ఎందుకు పనికిరాని వ్యక్తుల్ని ఆయా విభాగాలు నిర్మించి మళ్ళీ పార్టీని ఎదగకుండా చేస్తారని ఆరోపణలు ఉన్నాయి. ఇది అంత నేను చెప్పినంత ఈజీ కాదు కోటరీ ప్రక్షాళన అనేది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇటు కోటరీని ఎలా ఎదుర్కొంటారు, ఎలా కోటరీ యొక్క గోడలు ఎలా బద్దలు కొట్టుకుని బయటకు వస్తారు, కోటరీని అసమర్థ కోటరీని ఎలా తప్పిస్తారు అనేది పార్టీ విజయం ఆధారపడి ఉంటుంది, పార్టీ పునర్నిర్మాణం ఆధారపడి ఉంటుంది. రెండోది విషయం ఏంటంటే పార్టీ పునర్నిర్మాణం, కోటరీ ప్రక్షాళన పూర్తయిన తర్వాత గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, తాలూకా స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని అన్ని కులాలతోటి, అన్ని వర్గాలతోటి, అన్ని మతాలతోటి నిర్మించాలి. అన్ని వర్గాలకు, అన్ని వయసుల వారికి ప్రాతినిధ్యం ఉండాలి. పనిచేసేవాడికే పార్టీ పదవి అనే సంకేతాన్ని వాళ్ళ పార్టీ నిర్మాణాన్ని నువ్వు పొత్తులో ఉన్నప్పటికీ, మనం ఏ పార్టీతో పొత్తులో ఉన్నప్పటికీ, ఎన్ని స్థానాల్లో పోటీ చేసినప్పటికీ ప్రతి స్థానంలో జనసేన బలమైన పార్టీగా ఉందే, జనసేన వర్గం ఉంది, ఏదైనా అన్యాయం జరిగితే తిరగబడతారా బాబు అనే సంకేతాలు ప్రజలకు ఇవ్వాలి. ప్రతి పార్టీ పునర్నిర్మాణం చేయగలిగిన రోజున పవన్ కళ్యాణ్ గారిని దేశంలో అయినా రాష్ట్రంలో అయినా పట్టించుకుంటారు, బలమైన అధికార ఫలాల్లో భాగస్వామ్యం అవగలుగుతారు. మూడవ సూత్రం, నేను ప్రతిపాదిస్తున్న మూడవ సూత్రం కార్యకర్తల సమస్యలకు పరిష్కారం. ఈ రోజున కార్యకర్తలు వాళ్ళ బాధ ఏంటంటే చిన్న చిన్నది, అయ్యా నన్ను పార్టీ ఆఫీసులోకి రానివ్వట్లేదు, లేదా మా జిల్లా ఆఫీసులో రానివ్వట్లేదు, లేదా మా జిల్లా కార్యక్రమాల్లోకి మమ్మల్ని పిలవట్లేదు, లేదా మా తాలూకా కార్యక్రమంలో మమ్మల్ని పిలవట్లేదు, లేదా మండలంలో మా కమిటీ లేదు, లేదా మాకు Telugu Desam వాళ్ళు మమ్మల్ని నాశనం, మమ్మల్ని హింసిస్తున్నారు, లేదా మా మీద కేసులు పెడుతున్నారు, లేదా వైసీపీ వాళ్ళు మా మీద కేసులు పెడుతున్నారు, మా సమస్యలకు పరిష్కారం ఏంటి అనుమానాలతో సతమతమవుతున్నారు. వాళ్ళ సమస్యల పరిష్కారానికి కేంద్ర స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, తాలూకా స్థాయిలోను ఒక యంత్రాంగాన్ని నిర్మించాలి. వాళ్ళ సమస్యల పరిష్కార వేదికను చూపించాలి. వాళ్ళ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు పరిష్కరించే పరిష్కారం చూపగలిగితే కార్యకర్తల నమ్మకాన్ని చూడగలుగుతాము. నాలుగోది, మార్పు సాధన కోసమే మేము ఉన్నాం అని నమ్మకాన్ని కలిగించాలి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు 2014లో పార్టీ పెట్టినప్పుడు నుంచి ఇప్పటి వరకు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక నిజాయితీ పరుడు, ఒక డెడికేషన్ ఉన్న వ్యక్తి, ఒక ఇంటిగ్రిటీ ఉన్న వ్యక్తి. ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే మార్పు తీసుకొస్తాడు, వ్యవస్థలు అవినీతిని తగ్గిస్తాడు, పరిపాలన సరైన పరిపాలన అందిస్తాడు, అధికార పాలన అన్ని కులాలకు ఒక దామాసా పద్ధతులు అందిస్తాడు అనే నమ్మకం ఉండేది ప్రజలకి. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మీడియా విషప్రచారం అయితేనే, లేదా కార్యకర్తల అసంతృప్తి వల్ల అయితేనే, లేదా నాయకుల్లో ఉన్న చేతకంతనం వల్ల అయితేనే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇమేజ్ కొద్దిగా ఫేడ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. దాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలి. మేము మార్పు కోసమే రాజకీయ పార్టీ పెట్టిందే మార్పు కోసం, అధికార ఫలాలు అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సమాన దామాసా పద్ధతులు అందించడం కోసమే. అయితే ఒక బలమైన పార్టీని ఓడించడం కోసం లేదా రాష్ట్రాన్ని కాపాడడం కోసం మేము Telugu Desam తో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది తప్ప నా వ్యక్తిగత ఇమేజ్ కోసం కాదు. నేను ఏ రోజుకైనా నేను నా పొత్తుల్లో నా భాగస్వామ్యం లేని రోజున బయటకు వచ్చి ఒంటరిగా అయినా పోటీ చేస్తాను. కానీ ఏ రోజుకైనా సరే నేను వ్యవస్థల మార్పు తీసుకురావడం కోసం మా జనసేన పార్టీ ఉంది, జనసేన పవన్ కళ్యాణ్ కూడా నేను నమ్మకాన్ని మరొకసారి కలిగించగలగాలి. ఐదవది, మేము దేనికైనా సిద్ధం. ఎందుకంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే జనాలు, పవన్ కళ్యాణ్ గారి పార్టీ పెట్టింది Telugu Desam గురించేరా, లేదా చంద్రబాబు నాయుడు మాట వ్యతిరేకించేది చేయరా, జనసేన పార్టీ ఒక తోక పార్టీ అనే అభిప్రాయం వైసీపీ వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఈ మధ్యన జన సైనికులు, జనసేన నాయకులు, మీడియా కూడా తీసుకెళ్తుంది. ప్రజల్లో విపరీతంగా భావం, ఈ భావం ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. దీన్ని తొలగించాలంటే మళ్ళీ 5 క్వార్టరీ ప్రక్షాళన చేయాలి, పార్టీ పునర్నిర్మాణం గ్రామ స్థాయి నుంచి చేయాలి, కార్యకర్తల సమస్యలు పరిష్కరించి యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి. మేము మార్పు కోసమే పొత్తుల్లో ఉన్నాం తప్ప మేము ఒక తోక పార్టీగా ఉంటాను కాదు. మేము ఎదుగుతాము, మేము ఒంటరిగా అవసరమైతే మాకు భాగస్వామ్యం లేకపోతే మమ్మల్ని బానిసలుగా చూస్తే మేము ఒంటరిగా అయినా పోటీ చేస్తాము, మార్పు సాధిస్తాం సంకేతాలు ఇవ్వాలి. తద్వారా మేము దేనికైనా సిద్ధమైన సంకేతాలు ఇచ్చిన రోజున జనసేన పార్టీ తృతీయ ప్రత్యామ్నాయంగా ఎదిగి ప్రజల్లో ప్రజల యొక్క విశ్వాసాన్ని, కార్యకర్తల విశ్వాసాన్ని, నాయకుల యొక్క విశ్వాసాన్ని చూరగొని ఒక బలమైన పార్టీగా ఉంటుంది, అధికార సాధన దిశగా ప్రయత్నిస్తుంది. ఆలోచించండి. జై హింద్.